హలో అండి, అందరికీ నమస్తే. yaadanapudisulochanarani గారు రచించిన సౌగంధి అనే నవలలోని భాగానికి స్వాగతం. 2 నెలలు గడిచాయి. సౌగంధి 1-2 సార్లు వత్సల్కి ఉత్తరం రాద్దామని కూర్చుంది. వత్సల్, నేను డబ్బును తిప్పి పంపానని నువ్వు చాలా అపార్థం చేసుకున్నావు కదూ. నా మనసులో బాధ నీకు తెలిస్తే నువ్వు ఎన్నడూ అలా అనుకోవు. నీ కష్టార్జితాన్ని వృధా చేసే హక్కు నాకు లేదు. నువ్వు నన్ను ఇక్కడికి చదువుకోమని పంపించావు. కానీ నేనేం చేశాను? వచ్చిన పని మర్చిపోయి పక్కదారికి మళ్ళాను. జ్వాల భావాలు నా స్వభావం కలిసి ఉండవచ్చు, కానీ జ్వాలకు లేని బాధ్యత నాకొకటుంది. నేను చదువు పూర్తి చేసి ఇంకేం చేసినా ఏమీ అభ్యంతరం ఉండేది కాదు. ఈ మాట నన్ను ఎవరూ అననవసరం లేదు. నాకు నేనే నిందించుకుంటున్నాను. వత్సల్, అత్తయ్య పోయింది. నువ్వు ఒక్కడివి అక్కడ ఉండటం అంటే నాకు ఎలాగో ఉంది. వచ్చేసేయ్ వత్సల్, మనిద్దరం పెళ్లి చేసుకుందాం. నేను ఇక్కడ ఉంటాను. నువ్వు నీ వ్యాపకాలు ఏమీ మానుకోవద్దు. నువ్వు సిరిపురం వారానికి ఒకసారి వెళ్ళి వస్తూ ఉండొచ్చు. నేను కూడా వస్తాను. కానీ మనం ఉండటం మాత్రం ఇక్కడే ఉండాలి. నీ మీద కోపము లేదు, నువ్వంటే ఇష్టము లేక కాదు. వత్సల్, ప్లీజ్ వచ్చేయ్. నేను ఇలా ఉండలేను. క్షణక్షణం అత్తయ్య నువ్వు గుర్తుకొస్తున్నారు. ఈ ఉత్తరం రాస్తూ ఉంటే నాకు చాలా ఏడుపు వస్తుంది. మీరు నాకు చేసిన దాంట్లో 100వ వంతు కూడా నేను మీకేం చేయలేకపోయాను. ఛీ, నేను ఎంతో కృతజ్ఞురాల్ని కదూ. జ్వాల ఎప్పుడూ అంటూ ఉంటుంది, నా అనేవారు లేని భయంకరమైన స్థితి పగవాళ్లకి కూడా వద్దు అని. మనం చచ్చినా బ్రతికినా ఎవరికీ పట్టని జీవితం చాలా నికృష్టం. ఎవరూ లేని అనాథలు అయితే అది వేరే సంగతి. అమ్మా నాన్న ఉండి నా అధోగతి జీవితం చూడు అని అంటుంది. నాకు జ్వాల మాటలు గుర్తుకొచ్చినప్పుడల్లా నా జీవితం గుర్తుకు వస్తుంది. వత్సల్, నేను నీకు అత్తయ్యకి ఎంత రుణపడి ఉన్నాను కదూ. ఏమిటో నా స్వభావం ఏమిటో, నా మనసుకు ఏం కావాలో నాకే తెలియటం లేదు. ఒక్కోసారి నీ దగ్గరికి వచ్చేయాలనిపిస్తుంది, మరోసారి అయ్యో వత్సల్ ఇష్టమే గాని ఆ పల్లెటూరి వాతావరణం నాకేం తోస్తుంది అనిపిస్తుంది. ఏం చేయాలో నాకు తోచటం లేదు వత్సల్, నువ్వే నాకు సరైన సలహా చెప్పవు. సౌగంధి ఉత్తరం రాస్తున్నదల్లా ఆపేసింది. ఇలా వ్రాసి ఏం ప్రయోజనం? ఇవన్నీ అతనికి అనవసరం. చేసుకుంటే పెళ్లి చేసుకోవాలి, లేకపోతే నోరు మూసుకొని మౌనంగా దూరంగా ఉండాలి. వత్సల్ ఏమన్నాడు? పెళ్ళయిన తర్వాత ఒక్క క్షణం కూడా వదిలి దూరంగా ఉండలేనని అనలేదు? సౌగంధి ఉత్తరం మడిచి పుస్తకంలో పెట్టేసింది. అమ్మాయి సౌగంధి, వాకిట్లో నుంచి పిలుపు వినిపించింది. సౌగంధి లేచి వెళ్ళింది. వాకిట్లో క్షీరసాగర రంగారావు గారున్నారు. ఇదిగో మా చెల్లెలు కూతురు లక్ష్మి అజ్మీర్ నుంచి వచ్చింది. నేను చెప్పలేదు యాక్సిడెంట్లో భర్త పోయాడని? అవునవును గుర్తు చేసుకుంటూ అంది సౌగంధి. లక్ష్మి తెల్లగా బొద్దుగా పొట్టిగా ఉంది. వాళ్ళు 12 సంవత్సరాల నుంచి దూర ప్రాంతంలో ఉన్న మనిషి కట్టు బొట్టు ఏ మార్పు లేదు.
బాబాయ్ మీ గురించి ఉత్తరంలో రాశారు అంది లక్ష్మి చిరునవ్వుతో. అలాగా, మీ గురించి కూడా చెప్పారు అంది సౌగంధి. నిజానికి ఆయన ఒకటి రెండు సార్లు యథాలాపంగా మాట వరుస కన్నారంతే. సౌగంధి ఆ ఇద్దరినీ కూర్చోమని కాఫీ కలిపి తెచ్చి ఇచ్చింది. క్షీరసాగరం గారు మాట చెప్పేశాడు. అమ్మాయి సౌగంధి, లక్ష్మిని ఈ ఊరు రమ్మనమని నేనే ప్రోద్బలం చేశాను. నా మనసులో మాట చెప్పేస్తాను. మాకు ఎవరు లేరు. నాకు నిన్ను జ్వాలని చూస్తే చాలా ముచ్చటగా ఉంది. ఆడపిల్లలంటే అలా ఉండాలి అని అంటాను. లక్ష్మిని మీతో కలిపి ఉంచితే తనకి భర్త పోయిన బాధ కాస్త మర్చినట్టు ఉంటుంది. పిల్లలిద్దరూ చదువుకుంటున్నారు. ఈ ఊర్లోనే చేర్పిస్తాను. అది నా ఉద్దేశం. అలాగే బాబాయ్ గారు అంది. సౌగంధి చేత జ్వాల చేత ఆయన బాబాయ్ అని పిలిపించుకుంటున్నారు. షాపు అద్దెకిచ్చినా మనం ఒక కుటుంబంలా కలిసిపోయాము. నన్ను పేరు పెట్టి పిలిచి పరాయి వాడిలా చూడకండర్రా, లక్షణంగా మా ఇద్దరిని బాబాయ్ పిన్ని అని పిలవండి అన్నారు. అప్పటి నుంచి అలాగే పిలుస్తున్నారు. లక్ష్మిని పరిచయం చేసి బజార్లో పనుంది వెళ్ళొస్తా అని వెళ్ళిపోయారు. మీరు షాప్కి ఎందుకని రావటం లేదు అంది లక్ష్మి. అదా, ఈ మధ్యనే మా అత్తయ్య పోయింది అంది సౌగంధి. అరే అలాగా. చావు మాట రాగానే లక్ష్మి పెద్దగా ఊపిరి తీసుకుని వదిలింది. మరి మీ అమ్మ నాన్న ఎక్కడుంటారు అడిగింది లక్ష్మి. అమ్మా నాన్న లేరు, చిన్నప్పుడే పోయారు. అయ్యో, అయితే సందేహంగా చూసింది. మా అత్తయ్యే పెంచి పెద్ద చేసింది. ఇంకెవరూ లేరా మీకు? ఉన్నారు, వత్సలని. ఎవరు? అత్తయ్య కొడుకు వత్సలున్నాడు. ఓహో, బావన్నమాట. కాదు. లక్ష్మి ఆశ్చర్యంగా చూసింది. అదేమిటి, అత్త కొడుకు బావ కాకుండా ఏమవుతాడు? సౌగంధి మాట్లాడలేదు. బావ ఆ మాట ఏమిటో కంపరంగా ఉంది. వత్సల్ని ఎప్పుడూ వత్సలనటం అనుకోవటం తప్ప ఇంకో రకంగా అనుకోవటం అలవాటే లేదు. ఎందుకో తెలీదు, అత్తయ్య కూడా ఎప్పుడూ అలా అని చెప్పలేదు. తనకి ఊహ తెలిసినప్పటి నుంచి పేర్లు పెట్టే పిలుచుకునేవారు. అర్థమైందిలేండి అంది లక్ష్మి చిరునవ్వుతో. సౌగంధి తలెత్తి చూసింది. వత్సల్ మీకు కాబోయే భర్త అన్నమాట. ఎందుకు అలా అనుకుంటున్నారు? ఆశ్చర్యంగా అడిగింది. అదేం లేదు, అతని పేరు చెప్తుంటేనే మీ ముఖం మారిపోయింది, అందుకని. చాలా ఇష్టమైన వాళ్ళు చెప్తుంటేనే అలా అవుతుంది. చాలా ఇష్టమైన వాళ్ళ పేరు చెప్తేనే అలా అవుతుంది కదా, అందుకని. అమ్మో, లక్ష్మి అసాధ్యురాలే. మీ సంగతి చెప్పండి. బాబాయ్ గారు లక్ష్మి అంటూ చెప్పారు కానీ వివరాలేం చెప్పలేదు. మీ భర్త యాక్సిడెంట్లో. లక్ష్మి అవును అంటుండగానే ఆ ముఖంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఒక్క సెకను ముఖం పరధ్యాసగా అయింది. అంతలోనే నిగ్రహించుకుంది.
మా పిల్లల్ని చూస్తే మీరు క్షణం వదలరు అంది. ఈ మారు ఆమె ముఖంలో ఆనందం వెల్లివిరిసింది. అది కన్నీటి వాన వెలిసిన తర్వాత వచ్చిన సూర్యోదయంలాగా ఉంది. లక్ష్మి చాలాసేపు కూర్చుంది. ఆ కూర్చున్న గంటలోనే ఆమె చాలా నిదానస్తురాలని, మంచి మనిషి అని అర్థమైంది. జ్వాల బయట నుంచి వచ్చింది. చేతిలో రెండు చంకల క్రింద పాకెట్లున్నాయి. సౌ, కాస్త పట్టుకోమ్మా అంది. సౌగంధి చేతుల్లోనివి అందుకుంది. ఏమిటివి? పోస్టర్లు. కమలమ్మ గారు కోడలిని కట్నం తీసుకురాలేదని సాధిస్తుందిగా, ఆవిడ ముఖం వచ్చేలా కార్టూన్ వేయించి అచ్చు వేయించి తెల్లారేసరికి వీధి గోడల మీద అంటించాలి అంటూ లక్ష్మిని చూసి ఈమెవరు అంది. లక్ష్మి, క్షీరసాగరం బాబాయ్ గారికి కూతురు వరస. ఓ ఐసి, అంకుల్ చెప్పారు నాకు మీ భర్త యాక్సిడెంట్లో పోయారని. I'm really sorry. Lakshmi ఇక్కడే ఉంటుందంట, మన షాప్లో భాగస్వామి అవుతుందంట అంది సౌ. మన షాప్లోనా? Very good, welcome my friend అంటూ లక్ష్మి చేయి పట్టి కరచాలనం చేసింది. లోపలికి పరిగెత్తుకుని వెళ్ళి ఒక ఫామ్ తెచ్చి, మీరు మా షాప్లో భాగస్వామి అయ్యే ముందు మా సొసైటీలో మెంబర్ అవుతున్నారా? మాకు మీలాంటి ఆడపిల్లలే కావాలి అంది. ఏమిటిది అడిగింది లక్ష్మి. జ్వాల గబగబా చెప్పేసింది. లక్ష్మి చిరునవ్వుతో, నాకు ఎక్కువగా టైం ఉంటుందండి, పిల్లలతోనే సరిపోతుంది అంది. మీకు చేతనైనంత చేద్దురు గాని అంది జ్వాల. అలాగే, తప్పకుండా చేస్తాను అంది లక్ష్మి సంతకం పెడుతూ. మర్నాడు ఉదయం ఆ వీధి వాళ్లంతా నిద్రలేచేసరికి అందరి గోడల నిండా కమలమ్మ గారి ముఖంతో కార్టూన్లున్నాయి. కోడలిని కొట్టి తిట్టి వేధిస్తున్న ఆవిడని చివరికి పోలీసులు పట్టుకుని జైల్లో పెట్టారు. ఇంగ్లీష్ లెక్చరర్ గారి కుటుంబం అలా నవ్వుల పాలైంది. అందరూ ఆ పోస్టర్లు చూసి నవ్వుకున్నారు. ఆయన ఇంటి తలుపులు తీయలేదు. ఆ వీధిలో అందరికీ ఈ పని జ్వాలదే అని తెలుసు. కొంతమంది పిల్లలు జ్వాలకి జై అని అరిస్తే మరికొంతమంది తిట్టిపోశారు. అందరూ ఇది మాట్లాడటమే. సౌగంధికి చిరాకే అనిపించింది. దీనివల్ల ఆ కోడలికి మరింత కష్టాలు ఎక్కువయ్యాయే తప్ప తగ్గలేదు. ఎవరి సమస్యలు వారు పరిష్కరించుకునే ధైర్యం తెచ్చుకునేటట్టు చేయాలి మనం. అంతేకాని మనం పరిష్కరిస్తామంటూ కుటుంబంలో తలదూర్చటం మంచిది కాదు జ్వాల అంది సౌగంధి. చూడు సౌ, కీలెరిగి వాత పెట్టాలి. సిగ్గులేని వాళ్ళని సిగ్గుపడేటట్టు చేయాలి. ఏం పర్వాలేదు, నువ్వేం భయపడకు అంది. వాళ్ళు కక్ష పెట్టుకుంటారనే భయం కంటే అనవసరంగా వారిని అల్లరి చేసినందుకు నలుగురి వికవికలు పకపకలు తప్ప తమకు జరిగిందేమిటి అనుకోసాగింది సౌగంధి. తాము అనుకున్నది ఇది కాదే, అనుకున్నది ఒకటైతే ఆశయం మరోవైపు వెళ్తుందేమిటి? మర్నాడు సౌగంధి బట్టల షాపు కాస్త రాత్రివేళ దగ్ధమైంది. క్షీరసాగరం గారు లబ్బోదిబ్బమని మొత్తుకున్నాడు. నేను చెప్పానా మీకు ఆ లెక్చరర్ గారి జోలికి పోవద్దని? ఈ పని ఆయనే చేయించాడు. ఆయన కాలేజీలో కూడా అంతే, పిల్లలు దేనికైనా బాయ్కట్ చేస్తే చచ్చెట్టు వాళ్ళని ఏడిపించుకు తినేవాడు.
అంకుల్, ఇది ఆయన పనే అని నాకు తెలుసు. ఆయనను నేను వదులుతానా? రౌద్రిని అయింది జ్వాల. వద్దంటున్నా వినకుండా వెళ్ళి పోలీస్ రిపోర్ట్ ఇచ్చింది. ఆయన తనకు తెలియదని బుకాయించాడు. మర్నాడు సౌగంధి, జ్వాల ఆటోలో ఇంటికి వస్తున్నారు. మోటార్ సైకిల్ ఒకటి అడ్డం వచ్చింది. ఆటో ఆగింది. మోటార్ సైకిల్ మీద నుంచి దిగిన ఇద్దరు పిల్లలు ఆటో అతన్ని ఇవతలికి లాగి జ్వాలని సౌగంధిని ఎడాపెడా కొట్టారు. సౌగంధికి ముక్కు వెంట రక్తం రాసాగింది. చీకట్లో ఎలాగో తప్పించుకొని వెనక్కి షాపు వైపు పరిగెత్తింది. బాబాయ్ బాబాయ్ అని అరుస్తూ తలుపులు బాదింది. లక్ష్మి వచ్చి తలుపులు తీసింది. లక్ష్మి, బాబాయ్ ఏడి? అక్కడ అక్కడ జ్వాల. మాట పూర్తి కానే లేదు. క్రింద పడిపోతూ ఉంటే లక్ష్మి పట్టుకోవటం గుర్తుంది. తర్వాత ఏమైందో తెలియనేలేదు. ఎప్పటికో మెలకు వచ్చింది. ఒళ్ళంతా నొప్పులు, ముఖమంతా మంట, ఒళ్ళు నిప్పుల్లో కాలుతున్నట్టు మంటలు పెడుతుంది. మూలుగుతుంటే ఎవరో నుదుటి మీద చేయి వేశారు. సౌ, ఎలా ఉంది? ఎవరు? చేయి చాచింది. నేను వత్సల్. నేనే. వత్సల్ లేవబోయింది. ఉండు, లేవకు, నీ దగ్గరగా వస్తాను. నేనే నీ దగ్గరకు వస్తా. వత్సల్ మంచం మీద మరింత దగ్గరికి జరిగి సౌగంధి తలని చేతుల్లోకి తీసుకున్నాడు. అతని ఛాతీలో తలదాచుకుంది. వత్సల్, నాకేమైంది? జ్వరం వచ్చింది. నాకేమిటో గాభరాగా ఉంది, ఎందుకో భయం వేస్తుంది. ఏం కాదు, కళ్ళు మూసుకో, ఉండు, ఉడుకులాని పట్టి వేస్తాను. నీకు బాగా జ్వరంగా ఉంది, ఒళ్ళు చూడు ఎలా కాలిపోతుందో. నిప్పుల్లో పెట్టినంత మంటగా ఉంది. అదే తగ్గుతుంది, నువ్వు గాభరా పడకు. ఎందుకలా వణుకుతున్నావు? నాకు తెలియదు, కానీ ఎందుకో నాకు భయం వేస్తుంది. నిద్రపోమ్మా నా బంగారు సౌ. సౌగంధి ఈ మాటతో ఏదో మంత్రంలా అతనికి మరింత దగ్గరగా జరిగింది. అతని చెయ్యి భుజాల చుట్టూ ఉంది. చంపకి అతని ఛాతీ తగులుతుంది. ఒక్క నిమిషానికి అతని గుండె ఠక్ ఠక్ మన్న శబ్దం వినిపించసాగింది. సౌగంధికి మళ్ళీ నిద్ర వచ్చేసింది. ఈసారి బాధ లేని, భయం పూర్తిగా పోయిన నిద్ర. ఆ గాఢ సుషుప్తి చాలా హాయిగా ఉంది. మళ్ళీ మెలకు వచ్చింది. మెలకు వచ్చిందా? తల మీదకు వంగి ఎవరో లలితమైన స్వరంతో అడుగుతున్నారు. ఎవరు? అంది నీరసంగా. గుర్తుపట్టలేదా? నేను లక్ష్మిని. లక్ష్మి బాగా మెలకు వచ్చింది. అయోమయంగా చూసింది. నేనెక్కడున్నాను? వత్సల్ నిజంగా రాలేదా? అయితే నాకు కలన్నమాట. కాదు, వచ్చాడు. ఇంతవరకు నీ దగ్గరే కూర్చున్నాడు. దేశాయ్ గారు వస్తే అర్జెంట్ పని అని వెళ్ళాడు. దేశాయ్ ఆయన ఇక్కడికెందుకు వచ్చాడు? సౌగంధి లేచి కూర్చుంటుంటే లక్ష్మి సాయం చేసింది. నేను ఎక్కడున్నాను? మీ సిరిపురంలో, మీ ఇంట్లో, నీ గదిలో. లక్ష్మి ఆ మాటలని ఎంతో మురిపంగా అంటూ వెళ్ళి కిటికీ పరదాలు పక్కకు లాగింది. సౌగంధి ఒక్క క్షణం అలాగే చూస్తూ కూర్చుంది. కిటికీలో నుంచి సాయం సంధ్యలో దూరంగా కాలువలో వెళుతున్న పడవల తెరచాపలు కొంగరెక్కల్లా కనిపిస్తున్నాయి. నేను ఇక్కడికి వచ్చానా ఏమిటి అంది. లక్ష్మి దగ్గరికి వస్తూనే చెప్పింది. నీకు దెబ్బలు తగిలిన రోజునే బాబాయి మీ వత్సల్కి టెలిగ్రామ్ ఇచ్చాడు. వత్సలు వచ్చాడు, నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు.
నేను వత్సల్ టెలిగ్రామ్ ఇస్తే మొన్న సాయంత్రమే వచ్చాను సౌ. ఈ ఇల్లు ఈ ఊరు ఎంతో బాగుంది కదూ. వత్సల్ వచ్చాడా అంది అయిష్టంగా. మెల్లమెల్లగా గుర్తుకు వచ్చింది. ఆ రోజు రాత్రి ఆటోలో ఎవరో కొట్టటం, తను పరిగెత్తటం. లక్ష్మి జ్వాల అంది సందేహంగా. తను శ్రీనగర్ వెళ్ళింది, ఏదో పనంట, 4 రోజుల్లో వస్తుందంట, ఉత్తరం రాసింది, ఇదిగో అంటూ తీసి ఇచ్చింది. అది జ్వాల వ్రాసింది. చేతివ్రాత ఎప్పట్లాగానే పెద్ద పెద్ద అక్షరాలు గీకినట్టుంది. డియర్ సౌ, నేను కులాసా, నువ్వు కులాసా అని తలుస్తాను. ఆ రోజు రాత్రి నిన్ను తప్పించలేకపోయాను. కానీ వాళ్ళు నాతో బాగానే ఘర్షణ పడ్డారు. ఇక్కడే ఆడది అశక్తురాలు అనిపిస్తుంది. పోట్లాట ఇద్దరిది సమమే, ఇద్దరికీ పట్టుదలే. కానీ శారీరక శక్తిలో అబలను చేసి ఈ సృష్టి స్త్రీని చాలా అన్యాయం చేసింది. ఆ స్కౌండ్రల్స్ నీచులు. ఆడపిల్ల శరీరం దొరికితే వాళ్లల్లో 1,00,000 వికారాలు వస్తాయి. తెల్లవారుజామున 4 గంటలకి కాపలాగా నైట్ బీట్ కానిస్టేబుల్ రావటంతో నాకు వారి నుంచి విముక్తి అయింది. నేను 2 రోజుల వరకు నీ గురించి కనుక్కోలేకపోయాను. కనుక్కునేసరికి మీ ఊరు నుంచి మీ వత్సలు వచ్చి నిన్ను తీసుకుని వెళ్ళాడని నాకు అంకుల్ చెప్పాడు. నాకు చాలా ఈర్ష్య అనిపించింది. చూసావా, నీకు అసలేం ప్రమాదం జరగలేదు. 4 దెబ్బలు తగిలాయేమో, కానీ నా మీద అత్యాచారం జరిగింది. కానీ నా గురించి ఎవరు ఆలోచిస్తారు? ఎవరు గుండెల్లో దాచుకుంటారు? పైనుంచి అందరూ ఒకటే అవహేళన. ఇలా అవహేళనలు ఎదురైన కొద్దీ నాకు ఇంకా పట్టుదల, కోపం ఎక్కువ అవుతాయి. నాకు బాధ ఏమిటంటే సాటి ఆడవాళ్లకంటే మగవాళ్లే ఎక్కువ సహాయం చేశారు. నాకు ఆ సమయంలో ఎవరు సాయం చేశారో తెలుసా? మన వీధి చివర దర్జీ అని అతనంట. అతన్ని నేనెప్పుడూ భార్యను కొడతాడని వెర్రి వెధవా అనుకునేదాన్ని. అతను ఏమన్నాడో తెలుసా? ఎందుకమ్మా నీకు ఆ ఎదవలతో, లక్షణంగా పెళ్లి చేసుకో అన్నాడు. నా చేతికి 200 రూపాయలు ఇచ్చాడు. నన్ను ఢిల్లీ వెళ్ళటానికి ఏపీ ఎక్స్ప్రెస్ ఎక్కించి గాని ఇంటికి వెళ్ళలేదు. ఇలాంటి వాళ్ళని చూస్తే మళ్ళీ మనుషుల్లో మంచి వాళ్ళున్నారు సుమా అని ధైర్యం వస్తుంది. నేను చాచాజీ దగ్గరికి వచ్చాను. నేను రాగానే జరిగిందంతా చెప్పేశాను. చాచాజీ, జరిగిన దుర్ఘటన కంటే ఇంకోటి జరుగుతుందేమోనని నాకు భయం. దాని నుంచి నువ్వు రక్షించాలి. నేను ఏ ప్రెగ్నెంటో అయినా అయితే అన్నాను. చాచాజీ ఏడ్చేశాడు, చాలా బాధపడ్డాడు. కాబట్టి ఇంకో నెల వరకు నేను ఇక్కడి నుంచి రాను. ఉత్తరం రాయి. నువ్వు ఎలా ఉన్నావు? సౌ, నువ్వు అదృష్టవంతురాలివి. జీవితం నిన్ను ఆశీర్వదించిందే తప్ప మొట్టికాయలు మొట్టలేదు. నా విషయం చూడు, నేను ఇప్పటికీ ఇలా 4 సార్లు ఈ అగాధంలో పడ్డాను. 14 సంవత్సరాలప్పుడు ఒకసారి, 18 సంవత్సరాలప్పుడు ఇంకోసారి. వ్యక్తులు ఎవరైతేనే అనుభవం ఒకటే. ఒక్కోసారి జీవితం ఇలా చాలా భీతిగా ఉంటుంది. ఈ చేదు అనుభవాలు నన్ను గరళంగా చంపేస్తాయేమో అనిపిస్తుంది. కానీ నీకు తెలుసు, నేను మొండిదాన్ని. నా మనసు బండబారిపోయింది. ఈ జీవితానికి 22 సంవత్సరాల వయసే, కానీ ఈ మనసుకి 200 సంవత్సరాల ముసలితనం ఉంది. ఒక్కోసారి ఈ జీవితం ఏం చేయాలో తెలియదు నాకు. సౌ, ఉంటాను. నువ్వు జాబు రాయ్, నేను హైదరాబాద్ వస్తాను. హైదరాబాద్ అంటే ఎందుకంత ఆకర్షణ అని కదూ? ఆకర్షణ ఉంది సౌ, చాలా ఉంది. ఈసారి కలిసినప్పుడు చెప్తాను.
ఆ లక్ష్మి ఎందుకో నాకు నచ్చలేదు. సో అలాంటి వాళ్ళు ఎక్కువ ఉండబట్టే నాలాంటి వాళ్ళకి ఇంత చెడ్డ పేరు అనుకుంటాను. భర్త పోతే ఇంకో పెళ్లి చేసుకోవచ్చుగా, ఏమిటా పాతివ్రత్యం? నాకు నచ్చదు. సరే ఉంటాను, బాయ్. జ్వాల. టీ తాగుతావా? లక్ష్మి అడిగింది. వద్దు లక్ష్మి. ఉత్తరం చదివి మడత పెట్టి దిండు క్రింద దాస్తూ అన్నాను. ఏమిటి వద్దంటుంది? వత్సల్ లోపలికొచ్చాడు. నేను అతన్ని చూస్తున్నాను. నా వైపు అతను చూసే భావాలని బట్టి నా పట్ల అతని మనసులో ఎలాంటి భావముందో నేను అంచనా వేయగలను. టీ వద్దంటుంది. అవన్నీ వద్దు అనటం తనకి అలవాట్లే. మందు వేసుకుందా? లేదు, ఇంత క్రితమే నిద్ర లేచింది. మంచినీళ్ళు తీసుకురా లక్ష్మి. అలాగే. లక్ష్మి లోపలికి వెళ్ళింది. సౌగంధి ఆశ్చర్యంగా ఆ ఇద్దరినీ చూస్తుంది. వీళ్ళిద్దరికీ ఇంత చనువు ఎప్పుడొచ్చింది? ఎలా ఉంది? అతను నా దగ్గరికి వచ్చి నుదుటి మీద చెయ్యి వేస్తూ అన్నాడు. జ్వరం రాలేదులే. అమ్మయ్యా, సాయంత్రం జ్వరం రాకుండా ఉంది ఈ ఒక్కరోజు అతను అంటూ ఉండగానే లక్ష్మి మంచినీళ్లు తెచ్చింది. వత్సల్ గ్లాస్ అందుకొని తీసుకొనొచ్చి డ్రాయర్ లాగి మందు తీసి మాత్ర తీసి సౌ చేతిలో పెట్టి వేసుకో అన్నాడు. తర్వాత వేసుకుంటాను అంది ముభావంగా చూస్తూ. జ్వరం వచ్చేస్తుంది. జ్వరం నేను కాదుగా నువ్వు చెప్పినట్టు వినటానికి. నేను తలెత్తి చూశాను. అతని ముఖం ప్రసన్నంగానే ఉంది. లక్ష్మి ఆ గదిలో నుంచి పని ఉన్నట్టే వెళ్ళిపోయింది. సౌగంధి మందు వేసుకుంది. అతను ఇచ్చిన మంచినీళ్ళు తాగింది. ఈ పూట ఎలా ఉంది అన్నాడు. బాగానే ఉంది. 5 నిమిషాల తర్వాత అతను వెళ్ళిపోయాడు. లక్ష్మి వచ్చింది. సౌ, రాత్రికి నువ్వు భోజనంలో ఏం తింటావు? దొడ్లో బీరకాయలు చాలా లేతగా ఉన్నాయి, కూర చేస్తాను అంది. లక్ష్మి, నా దగ్గర కూర్చో అంది సౌగంధి. లక్ష్మి వచ్చి కూర్చుంది. ఆమె చేతిలో అల్లిక సూదులున్నాయి, స్వెట్టర్లు అల్లుతుంది. ఎవరికది అని అడిగింది. వాసుకి అంది. పిల్లలిద్దరినీ వదిలొచ్చావు, వాళ్ళు ఉండగలరా? ఉండగలరు, నేనే అలవాటు చేస్తున్నాను నిట్టూర్పును అణుచుకుంటూ అంది. ఎందుకు? ఏ మనిషి ఒక మనిషి లేనిదే నేను బ్రతకలేను అనేట్టు ఉండకూడదు. ఎవరికి వారు ఉండగలిగిన మనస్తత్వం చాలా అవసరం. నేను పిల్లల్ని వదిలి ఒక్క నిమిషం కూడా ఉండలేను, నిజమే. కానీ రేపు నాకు ఏదైనా అయితే అని అంటూ ఉండగానే లక్ష్మీ కళ్ళల్లోకి గిర్రున నీళ్లు వచ్చేశాయి. ఛీ, అవే మాటలు అంది సౌగంధి. లక్ష్మి ఎప్పుడూ నవ్వుతూ ఉంటుంది. ఒక్కసారి చూస్తే ఈమెకసలు భర్త పోయిన దుఃఖం ఉందా అనిపిస్తుంది. అలాంటిది ఇలా బేలగా అవటం చూసి ఆశ్చర్యం వేసింది.
ఏమో సౌ, మా వారు అలా పోతారని నేను అనుకున్నానా? వస్తున్నానని టెలిగ్రామ్ ఇచ్చారు. ఏడాది మీద 2 నెలల తర్వాత మళ్ళీ కలుసుకోబోతున్నాము. ఆ రోజు ఎలా ఎదురు చూశానో, అనువనువు ఆయన కోసం తపించిపోతున్నట్టే రాక కోసం చూశాను. యాక్సిడెంట్లో పోయారని ఫోన్ వచ్చింది. నా స్థితి ఎలా ఉండేదో ఆలోచించు. వారం రోజుల తర్వాత డెడ్ బాడీ తీసుకుని వచ్చారు. నన్ను మా నాన్న సరిగ్గా చూడనే చూడనీయలేదు. ఆతృత పడిపోతున్న వాడిలా శ్మశానానికి తీసుకుని వెళ్ళిపోయారు. చిత్రం ఏమిటంటే ఆయన బార్డర్స్లో ఉన్నప్పుడు పోలేదు. ఇంటికి వస్తూ ట్యాక్సీ యాక్సిడెంట్కి గురైపోయారు. మృత్యువు ఎప్పుడు ఎవరికి ఎలా రాసిపెట్టి ఉంటుందో చెప్పలేం కదా. ఆయన మిలిటరీలో ఉద్యోగం అన్నావు కదా లక్ష్మి, మీరు ఎప్పుడూ కలిసి ఉండేవారా మరి? కుతూహలంగా అడిగింది సౌగంధి. లక్ష్మి తల తిప్పింది. అదేం రాతో, మా పెళ్ళి అయిన వారం రోజులకే ఆయన సరిహద్దులకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. తర్వాత 6 నెలలకి ఒక 2 రోజులు బొంబాయి మీదుగా వెళ్తున్నామని టెలిగ్రామ్ ఇస్తే నేను పరిగెత్తాను. అక్కడ 2 రాత్రుళ్ళు. అప్పుడే మా బాబు కడుపున పడ్డాడు. బాబు పుట్టిన తర్వాత 3వ నెలకు చూశారు ఆయన. మా పినత్తగారు ఎప్పుడు అనేది, మీవాడు తండ్రి అంటే ఇక ఆ ఫోటో అనే, మీవాడు తండ్రి అంటే ఇక ఆ ఫోటోని అనేస్తాడేమో. తర్వాత 4 నెలలు కలిసే ఉన్నాము. లక్ష్మీ కళ్ళల్లో ఒక సుందర స్వప్నం చూస్తున్నట్టుగా తదాత్మంతో ఉన్నాయి. ఆ సారి వెళ్లారు. మళ్ళీ పాప పురిటి రోజులకు తిరిగొచ్చేశారు. బాబు కంటే పాప అదృష్టవంతురాలు అని అనుకున్నాము. భూమి మీద పడి కళ్ళు తెరవగానే తండ్రి ఎత్తుకున్నాడు. ఆ తర్వాత 3 నెలలు సెలవు. అదే ఆఖరిసారి చూడటం. లక్ష్మి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. లక్ష్మి, నీకు ఇప్పుడు బాధ వేయదా? ఎందుకు వేయదు? కళ్ళ నీళ్లు తుడుచుకుంటూ అంది. ఒక్కోసారి జీవితమంతా వృధా అని దిగులు వేస్తుందా? వేస్తుంది. కానీ అప్పుడు ఆ ఆలోచనలు మానేసి పిల్లల గురించి ఆలోచిస్తాను. నేనేం ఒంటరిదాన్ని కానుగా, ముత్యాల్లాంటి ఇద్దరు పిల్లలున్నారు. కాలక్షేపంగానూ ఉంటుంది, ఆర్థిక ఆధారము ఉంటుందని నా కోసం ఏదైనా ఒకటి ప్రారంభించాలని అనుకున్నాను. లక్ష్మి, మీ ఆయన గుర్తుకొస్తే నీకు ఎలా ఉంటుంది? ఏమిటో సౌ, నాకు అసలు ఆయన చచ్చిపోయినట్టే అనిపించదు. ఇంకా ఎప్పుడో వస్తారనే ఆశ. ఎందుకంటే పెళ్ళైనప్పటి నుంచి అసలు మేం కలిసి ఉన్నది ఎక్కడా? ఎప్పుడూ ఒకరికొకరం దూరంగానే ఉన్నాము. ఎప్పుడూ ఆయన కోసం ఎదురు చూడటమే. భగవంతుడు అది ఒకందుకు మంచి చేశాడని అనిపిస్తుంది ఇప్పుడు. ఆయన ఎప్పుడో వస్తారు, రాకపోతే నేనే వెళ్తానని అనుకుంటాను. ఇక రారు అని అనుకుంటే గుండె గుబేలమంటుంది. బ్రతకలేను, ఈ పిల్లల్ని పెంచలేను కూడా. ఏమిటో ఈ మాటలు వస్తే పాత సొద మాట్లాడేస్తాను. ఆలస్యమవుతుంది, నీకు వంట చేసి త్వరగా భోజనం పెట్టేస్తాను అంటూ లేచి వెళ్ళిపోయింది. సౌగంధి అలాగే కూర్చుంది. ఎప్పుడూ ఒకరికి ఒకరం దూరంగానే ఉన్నాము. ఎప్పుడూ ఆయన కోసం ఎదురు చూడటమే.
ఈ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటే ఒక రకంగా తను వత్సల్ కూడా అంతే కదా. ఇక వత్సల్కి తను దూరంగా ఉండదు, తను పొరపాటు చేస్తుంది అని అనిపిస్తుంది. ఈసారి వత్సల్తో ఈ విషయం మాట్లాడేయాలి. ఇంతలో బయట వరండాలో నుంచి లక్ష్మి అని నాజూకైన గొంతు వినిపించింది. లక్ష్మి పలకలేదు. సౌగంధి ఎవరా అని చూసే లోపలే అడుగుల చప్పుడు దగ్గరగా వినిపించింది. గుమ్మానికి ఉన్న పరదా తొలగించుకొని ఒక అమ్మాయి లోపలికి వచ్చింది. మంచం మీద దిండుకు ఆనుకొని ఉన్న సౌగంధిని చూడగానే హలో అంటూ చిరునవ్వుతో పలకరించింది. సౌగంధి ఎవరా అని చూస్తూ ఉండగానే ఆ అమ్మాయి లోపలికి వచ్చింది. సరాసరి వెళ్ళి బ్యాగ్ తెరిచి తాళం చెవులు తీసి బీరువా తెరిచి అందులో లాకర్లో ఉన్న డబ్బు తీసి బ్యాగ్లో పెట్టుకుని బీరువా తాళం వేస్తూ ఆశ్చర్యంగా చూస్తున్న సౌగంధితో, నేను దొంగని కాదండి, వత్సల్ పంపిస్తే వచ్చాను. బైది బై, నేను మీకు తెలియను కదూ, నా పేరు రంగనాయకి, అందరూ నన్ను నాయకి అంటారు, నేను వత్సల్కి ఫ్రెండుని. ఆరిందాలా అనేసి వస్తాను అనేసి మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి సుమారు 18 సంవత్సరాల పైనే ఉంటాయి. సన్నగా ఎర్రగా బంగారు తీగలాగా ఉంది. మనిషి మాటకారే, నడక కూడా చురుకే. చంగున గుమ్మం దాటి వెళ్ళిపోయింది. లక్ష్మి వస్తే అడిగింది, లక్ష్మి ఎవరి అమ్మాయి? నాయకి అని దేశాయ్ గారి ఆఖరి అమ్మాయి, వత్సల్ దగ్గర చాలా చనువు ఉంది అంది. సౌగంధికి చాలా కోపం వచ్చింది. రాత్రి పొద్దుపోయిన తర్వాత వత్సలొచ్చాడు. అతను రాగానే సరాసరి ముందు సౌగంధి గదిలోకి వచ్చాడు. సౌ అని పిలిచాడు. సౌగంధి కోపంతో మేల్కొని ఉండి కూడా పలకలేదు. అతను భోజనానికి వెళ్ళాడు. తిరిగి వచ్చేసరికి సౌగంధి పుస్తకం చదువుకుంటుంది. అతను ఆశ్చర్యంగా అడిగాడు, ఇదేమిటి ఇంతకు ముందు పిలిస్తే పలకలేదు, మంచి నిద్ర పట్టిందనుకున్నానే. నిద్ర రాలేదు, నేనే కళ్ళు మూసుకున్నాను. ఏమిటి అలా ఉన్నావు, ఏమైంది అడిగాడు. చాలా చిరాకుగా ఉంది. అత్తయ్య పోయిన తర్వాత ఈ ఇంటిని నువ్వు సత్రం చేశావని నాకు తెలియదులే. అతను చకితుడైనట్టు చూస్తూ సత్రమా అన్నాడు అర్థం కానట్టు చూస్తూ. అవును, సత్రం కాకపోతే ఇంకేమిటి? ఇంత క్రితం ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి సరాసరి వచ్చి నేను ఈ గదిలో ఉన్నానని కూడా లేకుండా వెళ్ళి బీరువా తెరిచి డబ్బు తీసుకుని వెళ్ళింది. ఓ, నాయకి సంగతా నువ్వు చెప్పేది, నేనే తెమ్మన్నానులే. ఆ చనువే నాకు అర్థం కావటం లేదు. నువ్వు అంతగా కావాలంటే ఆ బీరువా తీసుకుని వెళ్ళి నీ గదిలో పెట్టుకో, అంతేగాని నా గది సత్రం చెయ్యొద్దు. వత్సల్ చిరునవ్వుతో చూశాడు. అవును మరి, అయినవారు ఇంట్లో లేకపోతే ఇల్లు సత్రమే అవుతుంది. కావాలనుకున్న వాళ్ళు దగ్గరుండి జాగ్రత్త చేసుకోవాలి. ఆ అమ్మాయి నీ ఫ్రెండునని చాలా గొప్పగా చెప్తుందే. అతను వెళ్ళబోతూ ఆగి అన్నాడు. నీకు ఈర్ష్య? ఒక సెకన్ ఆగి అన్నాడు. నన్ను వేరే పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చావుగా, ఇంకెందుకు ఈ కుళ్ళు?
వత్సల్! సౌగంధి దిండు తీసి గిరాటు కొట్టింది. అది అతనికి తగలలేదు, కాళ్ల దగ్గర పడింది. ఇంతలో లక్ష్మి వచ్చింది. ఏమైంది అంది ఇద్దరినీ చూస్తూ. ఏం లేదు. వత్సల్ దిండు తెచ్చి సౌగంధి తల క్రింద అమర్చి వెళ్ళిపోయాడు. నన్ను వేరే పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చావుగా, ఇంకెందుకు కుళ్ళు? ఈ మాటలే చెవుల్లో మారుమోగుతున్నాయి. అవును మరి, అయిన వారి ఇంట్లో లేకపోతే ఇల్లు సత్రమే అవుతుంది. వత్సలన్న ఈ మాటలే సౌగంధి చెవుల్లో మారుమోగసాగాయి. ఎప్పుడు ఇంతే, తను ఎప్పుడైతే అతనితో బాగా మాట్లాడాలని, చాలా కృతజ్ఞత తెలియజేయాలని అనుకుంటుందో అప్పుడే ఏదో ఒక తగాదా వస్తుంది. సౌగంధి దిండులో తలదాచుకుని ఏడవసాగింది. మరి ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.